నేడు మాణిక్రావు గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన నాయకులకు, యువకులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మాణిక్రావు అంటేనే తాండూరు, తాండూరు అంటేనే మాణిక్రావు అనే విషయాన్ని ఈ సందర్భంగా తాండూరు ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. గతంలో మాణిక్రావు గారు తాండూరుకు అనేక సేవలు చేసిండ్రు. తాండూరులో అనేక మందికి ఆపదలో ఉంటే ఆదుకున్న వ్యక్తి. మరి రాజకీయంగా రాష్ట్రంలోనే ఒక బలహీన వర్గాలకు బలమైన నాయకుడిగా మాణిక్రావు గారు పేరు తెచ్చుకున్న సంగతి మనందరూ కూడా తెలుసు. మరి ఆ రోజు మరి మాణిక్రావు గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం కూడా ఎంతో గొప్ప విషయం. సమైక్య రాష్ట్రంలో మరి తాండూరు నియోజకవర్గం నుంచి ఏకగ్రీవంగా ఎన్నికైన చరిత్ర కూడా మాణిక్రావు గారికి ఉన్నది. మరి మాణిక్రావు గారు అనేక విషయాల్లో తాండూరుని అభివృద్ధి చేసిన సంగతి మనందరూ కూడా తెలుసు. కాబట్టి నేటి యువకులు, నాయకులందరూ కూడా మాణిక్రావు గారికి స్ఫూర్తిగా తీసుకొని తాండూరు అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మేమందరం కూడా గత ముప్పై సంవత్సరాల కింద మాణిక్రావు కిందనే మేము ఈ రాజకీయ రాజకీయాల్లోకి ప్రవేశించినాం. ఒకటే చెప్పేది ఆయన, ఎవరికి భయపడవలసిన అవసరం లేదు, నిజాయితీగా రాజకీయాల్లో పనిచేయాలి, బలు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు అండగా నిలబడాలని ఆ రోజు మాకు ఆయన ఒక నేర్పిన ఒక సిద్ధాంతం. మరి ఈ రోజు కూడా ఆయన బాటలోనే నడుస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా తాండూరులో మరి మాణిక్రావు గారి ఏదైతే ఆస్తి ఉన్నదో దానికోసం ఈరోజు అనేక మంది అనేక రకరకాలుగా మన పోట్లాటలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. కానీ మాకు తెలుసు అది ఆ రోజు మాణిక్రావు గారు మాకు చెప్పిండ్రు, ఆ ఒక్క స్థలంలో ఖచ్చితంగా కాలేజీలు నిర్మిస్తామని చెప్పేసి ఆ రోజు మా యువకులందరూ కూడా చెప్పిన సంగతి ఈరోజు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఆ భూమి పైన ఎవరైతే దొంగలు ఎవరైతే దొంగలు లంగలు ఆ భూమి పైన కన్నేసిండ్రో, దయచేసి చెప్తున్నాం, అది తాండూరు భవిష్యత్తు, తాండూరు యువకుల భవిష్యత్తు, తాండూరులో మంచి విద్య రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఆ భూమిని కూడా ప్రభుత్వం కాపాడుకున్నాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమికి రియల్ ఎస్టేట్ కానీ వ్యాపారం కానీ ఎలాంటిది కూడా చేయని చేయనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఇంకో విషయం, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని ఈరోజు బీసీలకు టాటా చెప్పిన సంగతి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు బీసీల కోసం పోరాడింది మాణిక్రావు, తాండూరు నియోజకవర్గంలో బీసీలకు నాయకులుగా తయారు చేసింది మాణిక్రావు. కాబట్టి మేము ఒకటే అంటున్నాం ఈ సందర్భంగా, ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామన్నారో అవి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, తాండూరులో కొంతమంది దొంగ బీసీ నాయకులు బీసీ అని పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటున్నారు. దయచేసి వాళ్ళందరూ కూడా చేతులు జోడి చేతులు జోడించి కోరుకుంటున్నా, బీసీల కోసం నిఖార్సైన పోరాటం చేయండి, కానీ బీసీలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయకుండా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొక్కసారి మాణిక్రావు గారి యొక్క వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన నా యువ యువ సోదరులకు, మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మా తరఫున మాణిక్రావు గారికి కూడా ఘన పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
మాణిక్యరావు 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 మహారాజ్.
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.